ఏంది ఎందుకు కొడుతున్నా?
ఏంద్రా ఎందుకు వస్తున్నా? ఎందుకు నా పరికొట్టు ఎవడు పరికొట్టురా నా పరికొట్టు.
ఎవరు పరిగొట్టు, ఎవరు పరిగొట్టు.
ఎందుకు నువ్వు బట్టు
తీసుకెళ్తారు
రాని
పెట్టలేదు? ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ? ఎందుకు నువ్వు బట్టు పెట్టలేదు?
తీసుకెళ్తారు
రాని
ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ?
మాకు తెలుసు.
చదువుకొని నువ్వేం పీకా? ఏం పీకారా? వాటిలో ఉద్యోగం చేశాను ఇలా కప్పులు కడుగాను.
మాకు తెలుసు.
చదువుకొని నువ్వేం పీకా? ఏం పీకారా? వాటిలో ఉద్యోగం చేశాను ఇలా కప్పులు కడుగాను.
పంచాయతీలో బాండి ఇద్దరు పంచాయతీ రామన్నారా?
ఎందుకు పంచాయతీగా మేము ఎందుకు వస్తాం రా పంచాయతీకి?
నీకు చెప్పాలా ఏంది? నేను చెప్పేది ఏంది?
చెప్పొద్దు వెళ్ళరా, చెప్పనప్పుడు వెళ్ళు.
ప్రపంచం మొత్తం హెచ్ఐవి చచ్చిపోతాను జనం అంతా.
ఆడు రిజిస్ట్రేషన్ చేస్తే మాకేమరా?
అయ్యా కొత్త జీవో ఓపెన్ చేశారయ్యా, బర్రెకాడ కాసే వాళ్ళందరూ పంచాయతీలోకి వచ్చి టెస్ట్ చేయించుకోవాలి.
అయ్యా మాకు హెచ్ఐపి లేదులేవయ్యా, పోవయ్యా.
నీకు లేదంటే ఇగో నేను చెప్పేది నేను, పంచాయతీలో ఉన్న అందరికీ ప్రతి పంచాయతీ ఇగో ప్రతి గ్రామం ప్రతి పంచాయతీ ప్రతి మండలం మొత్తం చేస్తున్న టెస్ట్లో.
మేము సెట్ లేదు గిట్లేదు పోవయ్యా. ఏం సెట్ చేసుకునేది? ఏ మాకు తెలియదురా, మేము రావురా. నువ్వు చేసుకో, నువ్వు చేసుకో.
నువ్వు వస్తావు రావా?
ఏందిరా? నేను రావు, నేను రావు,
వస్తావా? టెస్ట్ చేయించుకుంటాకే
మేము రామండి, మేము రాము.
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
రావు కాదు, రావంటూ ఊరుకుంటారు ఏంది?
మేము ఊరికపోతే
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
పంచాయతీలో ఉన్న అందరికీ బరిగొడ్లు మీ అందరినీ ఏ
మాకు అవసరం లేదా? మేము హెచ్ఐపి రాదు. తిరిగేవాడికి నీకు వచ్చిద్దాం, మాకెందుకు వచ్చిద్దిరా?
నేను చెప్పేది రామని చెబుతున్నారు అందరు కదా పాండి.
మేము రాం, మేము రాం.
మేము రాము,
రాగాదు రాగా ఇట్లా మాట.
ఏంది?
మేము రాము.
ఏంది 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 నీ ఇష్టమా?
ఏం మాట? ఏం మాట? నా ఇష్టమే, నా ఇష్టమే.
నీ ఇష్టం ఎట్టయిద్ది?
నేను రాను, నేను రాను.
నువ్వు పెద్దాంపా పది నిమిషాలు పని అంటే
ఏడకే ఏ పది నిమిషాలు కదా, ఒక్క
పది నిమిషాలు కాదు,
పంచాయతీలోకి.
నిమిషాలు కూడా రావురా.
యాభై నిమిషాలు అయినా సరే మేము రాము.
రావు, మేము రాం, మే మేము రాం పో.
యో నీ ఇష్టం ఏంది?
మా ఇష్టమే.
పోలీసులు వచ్చి లాక్కెళ్తారు చెబుతున్నా.
పోలీసు వస్తే రాని, ఏం చేస్తారు వాళ్ళు? నువ్వు ఏం చేస్తారో మాకు లేదు పో.
సమాజం నాశనం అయిపోతుంది నీళ్ళంటి వల్ల.
నీ పోటాడు తిరిగేవాడు ఉంటే సమాజం నాశనం ఒక ఏమైందయ్యా?
తెలి యో తిరుగుడు గిరుగుడు కాదు కావాల్సింది. చాలా మందికి అన్యాయం వస్తుంది అంట అది ఇంజక్షన్ ద్వారా.
తిరగకపోతే నీకు ఎందుకు వస్తుందయ్యా? హెచ్ఐపి నీకు ఎందుకు వచ్చిందయ్యా? తిరగకపోతే నువ్వు అరే ఇండియన్ ద్వారా ఎందుకు వచ్చింది?
ఇంజక్షన్ ద్వారా వస్తుంది.
ఎదవా గాలి తిరిగే ఎదవా, గాలి తిరిగే ఎదవా.
ఏ ఎందుకు రాదు? ఎందుకు రాదు?
మేము రాము.
నిన్నేమన్నా భోజనాలు రమ్మన్నా? నిన్నేమన్నా
నువ్వు పెట్టినా మేము రాములవయ్యా భోజనానికి, మేము రాము.
నీ ఇష్టమా ఏంది నువ్వు రామంటానికి? ఆగు, నీ ఇష్టమా?
నా ఏంది ఏంది నా ఇష్టం నాకు నీ ఇష్టమా?
నీ ఇష్టమా?
నా ఇష్టం నాకు నీ ఇష్టమా?
ఎట్టున్నా నువ్వు? ఎట్టున్నా నువ్వు? హెచ్ఐవి పేషెంట్లో లేవు నువ్వా?
ఎట్ట నేనా నేను నీకురా హెచ్ఐపి, నీకురా నీ నాన్నకి హెచ్ఐపి, నీకు వచ్చింది కావాలి పో, వెళ్ళి హాస్పిటల్లో చేరు.
నేను టెస్ట్ చేయించుకున్నా. ఏయ్ ఏయ్ ఊరినే ఊరినే టెస్ట్ చేస్తున్నారు, మర్యాదకు వచ్చి చేయించుకో.
ఏ ఏంద్రా మేము రామురా, మేము రాము. టెస్ట్ లేదు నాకు ఇష్టం లేదు పోరా. ఈడేందో టెస్ట్ అంట.
ఏ ఏంది ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏ ఏంద్రా ఏంది ఏంది ఏంది?
ఏ నీ టెస్ట్ చేపిస్తాక ఏమైంది నీకు?
ఏ నేను రాను పో.
నీకేమైనా డబ్బులు చేపిస్తున్నావా?
ఏ నువ్వు నాకు అవసరం లేదు పో, నాకేం
యో
వాళ్ళు ఊరినే చేసినా కానీ మేము రామండి, వాళ్ళు
లేదు,
ఏ యో
ఊరినే చేసినా కానీ మేము రామండి.
నాకేం లేదు.
ఏ కాదు, బరిగొడ్ల వాళ్ళకి అవగాహన లేదంట దీని మీద, అందుకని తీసుకురామన్నారు.
ఏందా ఎంత ఏ అవగాహన లేదంటే బరిగుడ్ల వాళ్ళకి ఎందుకు వచ్చిందిరా? నీ బట్టి నువ్వు తిరిగేవాడికి నీకు వచ్చింది కానీ మాకెందుకు వచ్చిందిరా?
ఏ ఈ పరుపులు కుట్టేవాడికి అర్థం అవుతుందా లేదా? ఉందా లేదా అన్నది కాదు సమస్య, అందరికి చూసామా లేదా అన్నది కావాలి అక్కడ మాకు
చూసావు లేదో నువ్వే చూసుకో నాలుగు సార్లు, మా బదులు కూడా నువ్వే చూసుకో. చూసావు లేదో నువ్వే చూసుకో నాలుగు సార్లు, మా బదులు కూడా నువ్వే చూసుకో.
మాకు. ఏంది ఏంది
ఏంద్రా మా బదులు కూడా నువ్వే చూసుకో.
రోజుకు
ఇగో ఈ నాటకాలు వేసాను, కుంటికాలు ఎరగకూడదు చెబుతున్నా.
ఏం చేస్తారా? ఏం చేస్తా?
నువ్వు నువ్వు
ఏం చేస్తారా?
రోజుకు ఒక వేషం వేసుకుని వస్తున్నాడు,
మాట్లా
ఏం చేస్తా?
రోజుకు ఒక వేషం వేసుకుని వస్తున్నారు ఏంది?
ఏసం కదా పంచాయతీలో పని చేస్తున్నాం మేమా?
గొట్టగొట్ట తిరిగేవాళ్ళు మాకు రావు.
నువ్వు పంచాయతీలో చేస్తారా? లోకులు డబ్బు దాని చేస్తారా?
ఏ గొడ్ల కాడ తిరిగే వరకు వస్తాయి మాకా?
పంచాయతీలో చేస్తాడు లోకులు డబ్బు తెగటానికి వచ్చావా?
గొడ్డగడ్డ తిరిగే వాళ్ళకి మాకు రావు.
ఇగో నువ్వు ఏడకి వెళ్తున్నా మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఏడకి వెళ్తున్నా?
వెళ్తామని గొడ్డు పోతున్నారు ఏదో గొడ్డు పోతున్నాయి గొడ్డు పోతున్నాయి.
కాదు కాదు మాట్లాడుతుంటే ఏడకి వెళ్తున్నాడు ఆయన?
నువ్వు ఉంటే నువ్వేం కలెక్టరా?
గొడ్డు పోతే పానీ అయ్యా నువ్వురా ముందా?
నువ్వేం కలెక్టర్ అయింది నీ చెప్పే మాట్లాడటానికి?
నేను పంచాయతీలో పనిచేస్తున్నా నీకు.
పంచాయతీలో చేస్తున్నావు, ఇళ్ళల్లో పని చేస్తున్నావు.
ఇగో
ఏ దొంగ,
నేను మాట చెబితే అర్థం కావట్లేదు నీకు.
అర్థం అవుతుంది, చేసుకోవాలి.
ఏం అర్థం రా, ఏం అర్థం?
మాకు రావు, మేము రాము.
చేసుకుని చేసుకోవాలి, లేకపోతే మానుకో.
నువ్వు అసలు నా చెబుతారా రామని చెబుతుంటే
వాళ్ళకి చెప్పకండి, మేము రాము.
ఏ ఏంద్రా వచ్చేది?
వెళ్దాంపా. ఏంది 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 నేను చెప్పు.
రామ్ రామ్ ఏంది నీ చెప్పేది?
నువ్వు మర్యాదకు వచ్చి టెస్ట్
ఏంద్రా
హెచ్ఐవి
చేయించుకో.
ఏంది మీరు రావు రావు
మాకు ఎందుకు వచ్చిందండి? మాకు రాదు కదా.
అందరిటాగా అంటున్నారు.
వచ్చిందా వాళ్ళంటే
అందరికంటే నువ్వు చేసుకో.
వచ్చిందా వచ్చిందా రాదు కదా కావాల్సింది.
సరిపోయిందా?
ఇగో వడ్లు గడ్డుగా ఉన్న వాళ్ళకి తెలియక చదువు లేక మొద్దులాగా ఉన్నారు, మోగ మొద్దులాగా.
ఏంది
అండి కొంచెం
మేము రావు
మేము రాము,
రక్తం తీసుకొని టెస్ట్ చేపిస్తామా?
మేము రావు
రావేంది?
పోరా.
మేము రాము.
రా, బొట్టు పెట్టి తీసుకెళ్తారు. వస్తున్నా రాగు, తీసుకెళ్తారు
ఏంద్ర నువ్వు బట్టు పెట్టలేదు, ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ?
రాని
ఏంద్ర నువ్వు బట్టు
తీసుకెళ్తారు.
రాని
పెట్టలేదు, ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ?
ఏ ఏడకు పడితే ఆడికి వెళ్తావేంది?
నా ఇష్టం రా, నా గొడ్డు కాడికి వెళ్తా.
నీ ఇష్టం ఏంది?
నా ఇష్టంగా నీ ఇష్టం ఏంది?
ఇగో ప్రభుత్వం పంపించిందయ్యా.
ఏ ఏ ప్రభుత్వం రా, ఏ ప్రభుత్వం? వాళ్ళు వాళ్ళు ఒక దొంగలో, నువ్వు ఒక దొంగవే.
ఇగో చూడు, ఆ చెప్పేది ఏంటో అయినవా?
దోసుకు లోకుల సొమ్ము దోసుకు దొంగ రకాలు రా వాళ్ళ ప్రభుత్వం.
సమాజం మొత్తం నాశనం అయిపోతుంది అవగాహన లేక.
నువ్వు సమాజం అంటే నాశనం అయిపోతుంట.
అందుకోసం టెస్ట్ చేపియాలి.
మేము రామురా, మాకు మాకు ఏం వద్దు పోరా.
బరిగొడ్లు కాని వాళ్ళకి టెస్ట్ చేయాలని చెప్పి జీవో వచ్చింది. లేదా ఐదు సంవత్సరాలు జైలు శిక్ష చేస్తావా?
ఎవడికే ఎవడికే ఎందుకు చేస్తా ఎందుకు చేస్తా?
నువ్వే జైలు శిక్ష చేస్తావా?
ఎవడన్నా చంపేనా?
మాకేం పని చేయడానికి జైలు శిక్ష
ఏ జైలు శిక్ష చేస్తాను. ఉన్నాను చంపేనా? లేకపోతే ఉన్నాను పొడిచేనా?
పొడిచామా?
లేకపోతే ఉన్నాను కొట్టానా?
చంపడం కాదు. ఏంది అయ్యా చెప్పేది నేను?
ఎవడన్నా కొట్టానా? లేకపోతే ఉన్నాను పొడిచేనా?
బర్రె బర్రెలు కాసే ఆయనకి హెచ్ఐ ఉంది అనుకో, ఆయనకు అవగాహన లేకుండా ఎంతమంది ఖండిస్తాడు?
ఎందుకంటే జైలు శిక్ష అంటే ఎవడికి యాదవ? ఎవడు
ఎంతమంది ఖండిస్తాడు?
అంతే కదా, అంటింటానికి
ఆడు ఎంత కట్టేస్తాడు రా? ఆడు వాడు గుంటే ఆడే పోతాడు.
నీకు చదువుకున్నావు నువ్వేమన్నా? నీకు తెలుసా?
నువ్వు చదువుకున్నావా?
మేము చదువుకున్నాం, మాకు తెలుసు.
చదువుకుని నువ్వేం బీకా?
ఏ
ఏం బీకారా? వాటిలో ఉద్యోగం చేశానా ఇలా కప్పులు కడిగానా ఇలా?
మాకు తెలుసు.
చదువుకుని నువ్వేం బీకా?
ఏ
ఏం బీకారా? వాటిలో ఉద్యోగం చేశానా ఇలా కప్పులు కడిగానా ఇలా?
ఏ
ఈడంటే చదువుకున్నట్టు ఏంద్రా?
నీకు ముందు చదువుతున్నా మర్యాద మాట్లాడిపో.
ఏంది ఏంది ఉంది? ఏంద్రా ఏళ్ళు చూపిస్తావు ఏంద్రా యాదవ? ఏంది ఈడంట కప్పులు కడిగి ఈ ఉద్యోగం అంట.
సరే మూడు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు జైలు శిక్ష.
ఇదే ఎవడికి జైలు శిక్ష?
మర్యాదకు వచ్చి టెస్ట్ చేసుకుని వెళ్ళు.
ఏ రారా, ఏ రాపా.
ఏ వస్తారక వలేసి తీసుకెళ్తారు అందరినీ.
ఏంద్రా? ఏ ఎవడాడు వాళ్ళే తీసుకెళ్ళాడా?
ఇగో ఇగో పెద్దనా నా మాట విని, ఈ మాట పిచ్చోడు మాట వినమాక.
వాడు వాళ్ళే తీసుకెళ్తాడు, వీడు వాళ్ళే తీసుకెళ్తాడట.
ఈ పిచ్చి మొహమోడు.
ఈడు మంచోడు, ఈడు మంచోడు యాదవ, ఈ యాదవ మంచోడు.
ఏ
బాగానే ఉండాలి యాదవ, బాగానే ఉండాలి.
నీకేమయ్యా నొప్పి?
వాళ్ళు పళ్ళు తీసుకొని అడుగు దెంగ కూడా ఉన్నట్టుండవురా
జీవో వచ్చింది చదువుతుంటాం మేమా?
జీవో వచ్చినా ఏది వచ్చినా మేము రామండి.
యాదవ నారా యాదవ.
అయ్యా మీకు తెలుసా? ఆగు, నీకు తెలుసా?
మా
నా ఏంది నా తెలుసు, నీ తెలుసా?
నీకు తెలుసా?
నీ తెలుసా అంటారా?
చట్టం మారింది తెలుసా నీకా?
మనిషిని నడతావేంది?
మారనే చట్టం మారితే మామూలు ఏం చేయమంటా?
ఇప్పుడు రక్తంగా నీలేదనుకో తీసుకెళ్ళి జైల్లో ఇస్తారు.
ఏం చేస్తావా? ఎవడు ఆడు నువ్వేం చేయగలదు?
చేసుకొని ఏ తప్పు ఉంటే
ఏం చేస్తారా జైలు? ఆ సొమ్ము నీ సొమ్ము అన్నట్టున్నారు జైలు వస్తానుగా. ఆ సొమ్ము నీ సొమ్ము అన్నట్టున్నావుట.
మేమేం తప్పు చేస్తే జైలు వేస్తారు.
నీకేం తెలుసు? నీకు ఏం తెలుసు మాట్లాడుతా మీరు?
చేస్తారా జైలు?
మాకు తెలుసు,
మా తెలియదు, వీడికి తెలుసు,
ఏం తెలుసు?
మాకు
గోంగారు మీకు
వీడికి తెలుసు, వీడి
రాలేదు,
తెలిసిందా?
కప్పులు కడిగేవాడికి వీడికి
మాకు
ఏం తెలుసు?
తెలుసు,
లేదు.
ఈ పరుపులు అమ్మే వాడితో తిరుగుతావు నువ్వు.
వీడికి తెలుసు, కప్పులు కడిగేవాడికి జనం దగ్గర డబ్బులు తెంగేవాడికి వీడికి తెలుసు.
అసలు వ్యాధులు మాకు రావు.
మాట్లా మాట్లాడితే వెళ్తావు ఏంది?
ఏంద్ర నీతో, ఏంద్ర నీతో మాట?
మాట్లాడితే వెళ్తావు నీకు?
ఏంద్ర నీతో ఏంది ఏంది ఏంది?
వెళ్దాంపా, పరిస్థితి పరిస్థితి వాడికి వెళ్దాంపా.
ఏడికే నేను రాను రాను.
మేము రాం
ఇగో ఇక రాపోతే రారుగా
ఏ రావు
రాం
రారుగా రెండు రెండు చూడు, రెండు లక్షలు జరిమానా కట్టించుకొని సాయంత్రం పంచాయతీలు ఈడ్చి ఈడ్చి కొడతారు సాయంత్రం పంచాయతీలో.
రావు. ఏంటంట ఎవడికి రెండు పైసలు కూడా కట్టాం. ఎవరిని ఎవరిని ఇసుకొట్టేది?
నిన్నే ఎవరు కొడతారు?
ఎందుకో ఎందుకో పేరు కొట్టేది ఎవరిని?
నేను రామన్నప్పుడు రా, నువ్వు రామన్న సరే రామన్న సరే
ఎవరు కొడతారు రా? ఆడు సొమ్మే నీ పెడతాడు రా. ఎవరు కొడతారు రా? ఆడు సొమ్మే నీ పెడతాడు రా. ఆడు సొమ్ము నీ సొమ్మే కొడతా మీరు కొడితే అనుకున్నావు.
కాదు, రా రామన్నప్పుడు రాకుండా ఏం చేస్తున్నా?
ఏంది నీ ఇటు చెప్తాను?
రామన్నప్పుడు రాకుండా ఏం చేస్తున్నా పెద్దయినా? ఇగో మర్యాద నా మాట విను.
ఏ నీ మాట రా.
ఇగో చెప్పేది నేను, కొత్తగా పేపర్ వేసారు పంచాయతీలో, ఇట్ట బరిగొడ్ల కాడికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి టెస్ట్ చేపియాలని.
ఏంది ఇటు చెప్పేది? ఏంటైంది?
నీకేం తెలుసు?
నా తెలుసు, నీకు తెలుసా?
నీకేం తెలుసు?
నీకు తెలుసంటే రేళ్ళంప తిరిగేవాడు, కొంపలంప తిరిగేవాడా? నీకు తెలుసంట్రా? ఎడ వసూలు చేసుకుని డబ్బులను దాపెట్టుకుని దెంగేవాడు జనం దగ్గర, జనాన్ని మోసం చేసి తినేవాడా?
ఇగో నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా వినాయకుడు కాడ డబ్బులు తీసుకొని పారిపోయేవాళ్ళలాగా ఉన్నావు, దొంగలాగా.
నేను వినాయకుడు కాదు, వినాయకుడు బొమ్మ కాడ దెంగేవాడు లేకుండా లడ్లు డబ్బులు దెంగేవాడు ఉన్నట్టున్నారా వినాయకుడి దగ్గర.
ఏది కదులుతున్నావు?
కదలటం కాదు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
ఏది కదులుతున్నావు ఏందంట?
ఏం మాట్లాడుతున్నావు? నా ఇష్టం రా.
ఏం మాట ఉల్లిపాయలు ఏమే మొహమోడు,
మాకు లేదు కాబట్టి గర్వంతో మాట్లాడుతున్నాం.
ఏరా తొండలు పట్టుకునేవాడా నువ్వే ఎవరా?
పందికొక్కులు తినేవాడితో మాట్లాడలేకపోతా, కమ్ముకు తినేవాడా?
మాకెవరా? నీకులా ఎల్లప్పుడు తిరిగే రకాలు కదరా మేము.
ఇగో
దేశం మీద జనం డబ్బులని కొట్టుకు తింటున్నావు.
నీకు వంద చదువుతున్నా, మర్యాద చదువుతున్నప్పుడు నేను.
ఏంద్రా మా పంచాయత్ మా పంచాయతీలో డబ్బులు ఎంత ఎంతమంది తింటున్నావు?
ఏయ్ నువ్వు బా, నువ్వు పద.
ఏ ఎక్కడికి?
మేము రాం.
ఏ ఎక్కడ లేదా?
ఏయ్
ఏ ఏ లేదా? ఏ ఎక్కడ లేదా?
ఏయ్
ఏ ఏ లేదా?
వెళ్ళు,
నీకు మాకే పని? ఎవడు
ఎర్రగడ్డ
మాకు సంబంధం లేదు.
రాసుకెళ్ళి నిన్ను తీసుకెళ్తాం, నిన్ను తీసుకెళ్తావురా.
హాస్పిటల్, పిచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి పడేస్తా చదువుతున్నా, మెంటల్ ఎక్కిందని చెప్పేసి.
పొడుస్తాను నాయాల రెండు ఇండిషన్లు పొడిచి ఈ పిచ్చి ఇండిషన్లు ఇసుక ఇండిషన్లు చేసి పంపిస్తాను నేను.
ఇప్పుడు నువ్వు వస్తావు రావా?
ఏ రావా ఈట
పిచ్చి కుక్క ఏం కరిచింది అరుస్తున్నాడు, పిచ్చి కుక్క.
మేము రాం.
ఆగు, ఏది
ఏంద్రా
ఏంది ఏంది
రానన్నా ఏంది,
ఏంద్రా ఏడకి వచ్చేది?
మేము రాం.
ఏది రానన్నా ఏంది?
వెళ్ళు.
ఏడకి వచ్చేదా? ఏడకి రమ్మంటా?
ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను నీ కాడికి?
ఎందుకు వచ్చా? నిన్ను ఎవడు రమ్మన్నామా?
పంచాయతీ వాళ్ళు పంపించారు మమ్మల్ని.
పంపా వాళ్ళు, వాళ్ళకి వెళ్ళి చెప్పుకో, రానన్నారు చెప్పు.
పంపించారు, మాకు లేదు, మేము రాము అని చెప్పు.
లేదు కాదు, టెస్ట్ నీకు ఎడ తెలుసు ఉందని లేదని?
ఏం చెప్తా? మా
లేదు.
ఎడ తెలుసు? ఎడ తెలుసు?
తెలుసు, మా తెలుసు. ఇగో చేతులు, ఇగో మారిపోతాం.
ఏం తెలుసు నీకు? గోంగూర పచ్చడి తెలుసు నీకా? ఏం తెలుసు నీకు?
హెచ్ఐపి వచ్చాడు మారిపోతాడు. నీళ్ళంటాడు, నీళ్ళంటాడు మారిపోతాడు రా.
ఇవన్నీ మాకు అనవసరం అయ్యా. నీ పేరు రాసి అక్కడ టెస్ట్ చేసే లేదా?
ఇగో వీడికి వచ్చినట్టుంది, వీడు మళ్ళీ మళ్ళీ అడ్డం పెడుతున్నాడు.
ఏ కరోనా అప్పుడు ఏం చేశారు?
వీడికి వచ్చినట్టుంది.
కరోనా అప్పుడు అందరిని తీసుకెళ్ళి టెస్ట్ చేశారు.
వచ్చే మేము మేము చేసుకోలేదుగా, మేము చేసుకోవాలా?
నువ్వెందుకు చేపించుకోవాలా?
చేసుకోవాలా?
ఫైల్ తప్ప రెండు కేసులు వేస్తారు, రెండు కేసులు పడతాయి ఇప్పుడు పా.
మాకు రాదు కాబట్టి రెండు కాడే మూడు కేసులు పెట్టుకో పోవా. ఈడేం చేస్తాడు?
అయ్యో ఇగో ఆగు,
ఏ రావా
ఏంది ఏంది
ఆగమంటే
ఏంది రాగేదే?
నడతావేంది?
ఏంది రాగేదే? ఏంద్రా ఈడాగు?
నడుతున్నారు ఏంది?
నడతాయింది, నడతాయింది,
ఏంద్రా మనుషులు పట్టుకుంటావేంది?
ఏంది ఏంది
నడతాయింది.
ఏ నడతావేంద్రా?
నడుతున్నావు?
నిన్ను ఎవడు రమ్మన్నాడు?
పంచాయతీలోకి ఎందుకు వచ్చాం?
ఎవడు ఎవడు పంచాయతీలకు?
నీ చుట్టూ రాజు నాకేంది చదువుతున్నాక?
ఏ నా చుట్టూ నువ్వు తిరగదు పోవా. రావా.
ఇగో బరుగుడ్లు లేకుండా చేస్తే కానీ నీకు బలుపు అనగదేక.
ఏంద్రా పోరా. ఏం చేస్తావు? బరిగొడ్డు లేకుండా చేస్తా. బరి నువ్వు బరిగొట్టురా, నా బరిగొట్టు, బరి నువ్వు బరిగొట్టురా, నా బరిగొట్టు.
ఎవరు పరికొట్టు? ఎవరు పరికొట్టు?
నీకే పని?
ఈయన కొడతాడు కదా, సాయంత్రం పంచాయతీలో తీసుకెళ్తా, నీ పేరు కూడా చెబుతా.
నా బరిగొట్టుతా తీసుకోవా చెప్పుకా.
చెప్పుకో
ఎవడు చెప్పుకున్నావా?
కాళ్ళు తిరగ తీపిస్తా నాకు సాయంత్రం.
నీ కాళ్ళు ఎరగ చూసుకోరా, కాళ్ళు ఎరగ చూసుకో.
నువ్వు నువ్వు పంచాయతీలో ఉంటావా?
ఉంటావా చూద్దాపా.
పంచాయతీ కాదు, పోలీస్ స్టేషన్ కాదు, కోర్టులు కాదు, ఎక్కడికైనా వెళ్ళి చెప్పుకో. మాకు ఎలాంటి భయం ఏం లేదు.
ఏడకొస్తావు నువ్వు? ఎందుకు నువ్వు వస్తావా?
రావు.
సరే వెళ్దాం పా, వెళ్దాం రా నువ్వు.
మీరు మీరు
ఆగు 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 ఆగు, మరి వెళ్దాం, ఆగు
పట్టుకుంటా మనిషి మనిషి మీదకి వెళ్తాండ్రా, మనిషి మీదకి వెళ్తాండ్రా. అసలు ఏ ఊరండి ఇది?
ఆగు, అయిపోయాడు, ఆగు అయిపోయాడు, ఆగు ఆగు ఆగు.
లేదా లే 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 లే.
ఏయ్ ఏంది
వదిలే.
అత్త? ఏయ్ ఏంది, ఎందుకు కొడుతున్నా?
ఏంద్రా ఎందుకు వస్తున్నా? ఎందుకు వస్తున్నావు?
నువ్వు సాయంత్రం ఆగు, పిచ్చెక్కినోడా, పిచ్చుకో కరిచినోడా, నువ్వు సాయంత్రం వస్తావు నువ్వు? ఆ? పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి తరుగు తరుగు కొట్టపోతే
ఎవడొస్తాడో మా దగ్గరికి రామను.
పోలీస్ స్టేషన్.
నీ మెంటలు ఎక్కింది. సాయంత్రం చూడు ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళి, ఆ, బస్సులో తీసుకెళ్ళి.
కాదు, నల్లగడ.